హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి కొన్ని మండీల ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ సమాచారంకి వస్తే కనుక, స్టాక్ అనేది కోలార్ మార్కెట్లోని అన్ని మండీల్లోనూ ఇప్పుడు యావరేజ్ స్టాక్లు అనేది వస్తుందండి. అంత ఎక్కువ స్టాక్లు ఏమి మార్కెట్లకు వస్తలేదు. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక, ఇప్పుడు వరకును మూడు నాలుగు మండీల వరకు ఆక్షన్లు అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్ విషయానికి వస్తే కనుక, 15 కేజీల బాక్సు 100 రూపాయల నుండి ప్రారంభమై 250, 270 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now 15 kilo boxes desi tomatoes in Kolar market 100 rupees to 270 rupees top and top. Hi friends, ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವಾಗ ತನಕ ನಡೆದಂಥ ಆಕ್ಷನ್ನಲ್ಲಿ ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಟಾಪ್ ರೇಟ್ ನೋಡೋದಾದ್ರೆ, 15 ಕೆಜಿ ಬಾಕ್ಸು ನಾಟಿಕಾಯಿ 100 ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು 270 ರೂಪಾಯಿ ತನಕ ಈಗ ತನಕ ನಡೆದಂಥ ಆಕ್ಷನಲ್ಲಿ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. எல்லாருக்கும் வணக்கம். இன்றைய தக்காளியின் விலை பார்த்தீங்கன்னா, கோலார் மார்க்கெட்டில் 15 கிலோ கொண்ட தக்காளி பெட்டியின் விலை 100 ரூபாயிலிருந்து 250, 270 வரைக்கும் இங்க టాప్ రేటు పోయిருக்கு. ఇది ఇప్పటి వరకు రెండు మూడు మండీల వరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు అంటే, ఇంకా చాలా మండీల ఆక్షన్లు జరగాల్సింది చూస్తాం. ఈ టాప్ రేట్లు 270 అనేది ఇంకా 300, 350కి రీచ్ అవుతుందనేసి వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.